మొత్తానికి కల్వకుంట్ల kavitha ఎమ్మెల్సీ అరెస్ట్ అయిపోయారు లిక్కర్ కేసులో. మరి దీనికి సంబంధించిన అంశం గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు congress పార్టీ అధికార ప్రతినిధి భవాన్ రెడ్డి గారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మొత్తానికి kavitha గారు అయితే అరెస్ట్ అయ్యారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ నేతలంతా కూడా, బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా congress అదేవిధంగా బీజేపీ ఈ రెండు ఒక్కటయ్యి కుమ్మక్కయ్యి కూడా కావాలని ఇదంతా కూడా చేశారు. అంటే వాళ్ళ సైడ్ ఏ తప్పు లేనక లే లేకపోయినప్పటికీ కూడా ఇంకా కోర్టులో ఒక పక్క కేసు అనేది నడుస్తుంది, పంతొమ్మిది తారీఖు వాయిదా ఉంది. అది ఇంకా కంప్లీట్ అవ్వకముందే ఇట్లా అంటే ఏ ఆర్డర్స్ లేకుండానే అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదంటూ కూడా బీఆర్ఎస్ నేతలంతా కూడా వాదిస్తున్నారు. మరి మీరు ఏం చెప్తారు మీ మాట?
అదే అన్నట్టు వాళ్ళ బుద్ధి లేని పనికి అదే నిదర్శనము. వాళ్ళు ఆమె ఏదో పెద్ద దేశకి నేత, అదేదో గొప్పతనం చేసింది అని ఫీల్ అవుతున్నారు. ఆమె చేసింది స్కాము, అది అందుట్లో లిక్కర్ స్కాము. సో ఎంత మొత్తం భారతదేశాన్ని ఇప్పుడు అంతా కుదిపేస్తున్న, అంటే మహిళలల్లా ఇంత దారుణమైన ఎవరు కూడా, మరి అందుట్లో మన సౌత్ ఇండియా నుంచి ఎవరు లేరు ఇంత గలీజ్గా. సో అట్లాంటి ఆమెని అరెస్ట్ చేసి తీసుకుపోతూ ఉంటే ఇంకా ఆమె బుద్ధి పూస సొక్కని పూస అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే సుధపూస అంటే నవ్వుతారు జనాలు ఎవరైనా సరే. ఇప్పుడు అంత ఇదిగా ఉంటే ఆమెని అటెండ్ కానుండే, ఈడీ పిలిచినప్పుడు పోలేదు, ఆమె వచ్చి అరెస్ట్ చేసిండ్రు. దానికి వాళ్ళు అన్నో దిక్కు ఏమంటాడంటే మా చెల్లెకి ఏం తెలియనే తెలియదు అన్నట్టు మీరు శుక్రవారం వచ్చి ఎట్లా అరెస్ట్ చేస్తారు, శనివారం ఆదివారం అది. అరే నువ్వు ముందుగాల మీరు మంచోళ్ళు అయితే పోతే ఇదంతా రాకపోవు కదా అంటున్నాం మేము, ఏం తెలియనట్టు. ఇక వాళ్ళ బాబో దిక్కు హరీష్ రావు ఆయన అందరిని పిలుస్తాడు, వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తాడు, పార్టీ శ్రేణులకు ఇవాళంతా ధర్నాలు రాస్తారు ఒకళ్ళు చేయమని చెప్తాడు. ఆమె అరెస్ట్ అయింది లిక్కర్ స్కామ్లా. సో మంచి పనులు చేసి కాదు, ఏదో స్వతంత్రోద్యమం కోసం కాదు ఆమె కొట్లాడింది. ఆమె కేసీఆర్ బిడ్డ అయినా ఇంకెవరైనా సరే అట్లాంటి స్కాములు చేసినప్పుడు నిర్మోహమాటంగా తప్పు చేసిన వాళ్ళని లోపల వేయాల్సిందే అని చెప్తాం మేము. దానిలో congress పార్టీకి బీజేపీకి ఏం సంబంధం ఉంది? బీజేపీ వాళ్ళ డ్రామా అది, వాళ్ళు వాళ్ళు కలిసి ఆడుతున్న డ్రామా. రెండేళ్ల నుంచి వేయండి, రెండేళ్ల నుంచి నడుపుతా నడుపుతా వచ్చి నిన్నటికి నిన్న మోడీ వచ్చినప్పుడు అరెస్ట్ చేసి ఏదో చేద్దామని, మళ్ళీ తర్వాత ఎలక్షన్ అయిపోయినాక ఇడిస పెడతారా అనేది కూడా ఒకటి ఉంది. సో అంటే మేము చెప్పాలి వాళ్ళు ఒకటైన కుమ్మక్కైనరు అని చెప్పి, వాళ్ళు కాదు. ఎక్కడన్నా బీజేపీను congress కలుస్తుందా ఏంటన్నా, కలిస్తే బీజేపీను బీఆర్ఎస్ కలుస్తుందేమో, లేదా అతిమీరి బీఆర్ఎస్ను congress కలుస్తుందేమో, కానీ ఎవడన్నా నేషనల్ పార్టీస్ కలుస్తారా? వాళ్ళకి బుద్ధి లేని మాటలు ఇవన్నీ కూడా. ఎప్పుడైనా సరే తప్పు చేసి తప్పించుకుందామంటే చరిత్రలో గొప్ప గొప్ప వాళ్ళే లోపలికి పోయినరు. kavitha ఎంత వాళ్ళకి, ఎమ్మెల్సీ అయితేంది, కేసీఆర్ బిడ్డ అయితేంది, ఎవరికి గొప్ప ఈడీ ముందు అందరు సమానమే అని నిరూపించిండ్రు. ఎస్ వెరీ గుడ్, పోవాల్సిందే అంతే, అరెస్ట్ చేయాల్సిందే. దాంట్లో ఏందో kavithaను మళ్ళీ ఇంకా ఇంకొకరు నిన్న ఇంకొకరు ఏమంటున్నట్టే kavithaను అరెస్ట్ చేస్తే ఏందో బీజేపీకి ప్లస్ అయితే తొక్క ఏం కాదు, మేము మేము చెప్తున్నాం కదా తప్పు చేసింది అరెస్ట్ చేసింది, దానిలో పెద్ద ఏముంది. ఇన్ఫ్యాక్ట్ మేమే కొట్లాడినాం kavithaను అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలని. మాకు ఇంట్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు, ఆమెను అరెస్ట్ చేసినా చేయకపోయినా, ఆమెను విడిచిపెట్టినా ఎలక్షన్ తర్వాత వాళ్ళు కలిసి వచ్చినా పొత్తులు పెట్టుకున్నా విడివిడిగా వచ్చినా మేము ఒకటే స్టాండ్ మీద ఉన్నాం. మేము పదిహేడు పదిహేడు గెలుస్తాం. వాళ్ళంతా ఎలక్షన్ జిమ్మిక్లే ఇదంతా. మీరు అడిగినా అడగకపోయినా నేను చెప్పాల్సుకుంది నేను చెప్పినా. ఇక
వాళ్ళ బీఆర్ఎస్ నాయకులు అనేది ఏంటంటే ఒకటే. ఇప్పుడు ఎన్నికల కూడా ఇంకా రిలీజ్ కాకముందే అంటే ఎన్నికల మూమెంట్లో ఇట్లా చేయడం అనేది అంటే కావాలనే కక్షపూరితంగా చేశారన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
నేను కూడా అదే చెప్పిన కదమ్మా, it's like వాళ్ళ మధ్యలో ఏమేమి ఉందో నాకు తెలియదు, మనకు తెలియదు. వాళ్ళ ఏమంటారు చూడు, అత్తను కొలుసుకోమని కోడల్ని కొల అమ్ముకోమని ఏదో ఉన్నట్టుంది సామెత. వాళ్ళ నాయనేమో ఆడపోయి కాలబేరానికి పోతాడు, వాళ్ళు వచ్చి అరెస్ట్ అంటారు, కరెక్ట్గా మోడీ ఉన్న టైంలోనే చేస్తారు. ఇదంతా జిమ్మిక్కులు, ఎలక్షన్ ముందర చేసే డ్రామాలు. ఇన్నేళ్ళ సంది సూచి నడిపి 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 ఇప్పుడే ఎందుకు అంటున్నాం అట్లా.
ఒక పక్క మోడీ గారు రోడ్ షోకి రావడం, అదే అదే టైంలో kavitha గారిని అరెస్ట్ చేయడం అనేది ఒకే టైంలో జరగడము, ఇదంతా ఇంకా టైం ఉన్నప్పటికీ కూడా వేచి చూడకుండా ఏ ఆర్డర్స్ లేకుండా కూడా ఆర్డర్స్ అన్ని కూడా మితిమీరి కోర్టు అంటే ఆదేశాలు ఇచ్చిన మేరకు కూడా తప్పి మరీ ఇట్లాంటి పని చేశారంటూ కూడా కొంత విమర్శలు అయితే చేస్తున్నారు.
సో అదే అదే అంటున్నాం కదా మేము కూడా, బీజేపీ వాళ్ళది కూడా బుద్ధి లేనితనమనే చెప్తున్నాం. కావాలని వాళ్ళది వాళ్ళు చేసుకోవడానికి కోసమే ఇదంతా చేస్తున్నారు అంటున్నా. వాళ్ళు చాలా ఇట్లా అంటే ఎలక్షన్లు ఏదో చేసి తెలంగాణలో ఆ మ్యారేజ్ చేసి వాళ్ళు ఏదో గెలుస్తాము ఇక్కడ అది ఇదని వాళ్ళు అనుకుంటా ఉన్నారు బీజేపీ వాళ్ళు. సో మేము కూడా అదే అంటున్నాము, అంత ఆగమేఘాల మీద వచ్చి ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు కరెక్ట్గా ఇవాళ నోటిఫికేషన్ వస్తుంది అనుకునే టైంకి అరెస్ట్ చేయడం ఏంటంటే కావాలని వాళ్ళ చేతిలో ఈడీ ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఈ నాటకాలన్నీ చేస్తూ ఉన్నారని అంటా ఉన్నాము. సో ఏదైనప్పటికీ సరే ఆమె తప్పు చేసింది, అరెస్ట్ చేయాలి, కానీ ఈ టైంలోనే ఎందుకని మేము కూడా అంటా ఉన్నామనే చెప్తున్నా కదమ్మా. Done, thank you.
Okay, thank you so much. మీ పేరండి?
నా పేరు మధుసూదన్ రెడ్డి అమ్మ, మాది ఖమ్మం జిల్లా. గత నలభై సంవత్సరాల నుంచి అంటే నా స్కూల్ లైఫ్ నుంచి కూడా congress పార్టీలో క్రియాశీలంగా పనిచేస్తూ ఉన్నా.
ఓకే అండి. ఇప్పుడు నిన్న లిక్కర్ కేసులో kavitha గారు అరెస్ట్ అవ్వడం జరిగింది. మరి అంటే ఎన్నికల వేళ, ఎన్నికలు ఇంకా కోర్టు రిలీజ్ అవ్వకముందే కూడా congress పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ ఈ రెండు కుమ్మక్కై కలిసి ఇదంతా కుట్రపూర్వితంగా కక్షపూరితంగానే చేశారంటూ కూడా బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో విమర్శిస్తున్నారు. వాళ్ళ మరి మీరేం చెప్తారు, మీ సమాధానం ఏంటి?
congress పార్టీ congress పార్టీ అన్నాడు కూడా బీజేపీ తోటి కుమ్మక్క కాలేదు.
నిజమే అంటారు?
గత నాలుగు సంవత్సరాల నుంచి లిక్కర్ కేసు విషయంలో బీజేపీను బీఆర్ఎస్ దోబుచ్చులాటలు ఆడుతూ వారిద్దరూ ఇంటర్నల్ లింకుస్ తోటి kavithaని ఇన్ని రోజులు కాపాడుతూ వచ్చారు. దీంట్లో congress పాత్ర ఏమీ లేదు. వాస్తవానికి ఈడీ రైడ్స్ అనేవి కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయించారు. ఎలక్షన్ ముందు అదేమన్నా బీజేపీ స్ట్రాటజీ అయ్యి ఉండొచ్చు, కానీ వాస్తవానికి kavitha kavitha నిందితురాలు. ఈడీ నిజంగా తన పని తాను చేసే చేసుకపోయి నిజంగా ఆ కేసును బయటకు తీస్తే నిజంగా ఈడీని సిబిఐని అభినందించాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో congress పాత్ర ఏం లేదు, చట్టం తన తన పని తాను చేసుకుపోతూ ఉంది. అదే రకంగా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక సుమారు మూడు లక్షల కోట్ల అవినీతి చేసిరు సుమారు పదమూడు అంశాలలో. ఆ అంశాల్లో revanth reddy గారి ప్రభుత్వం, revanth reddy గారు అధికారంలో రాకముందు నుంచి కూడా కేసీఆర్ ఈ అరాచకాలను పూర్తిగా వివరిస్తూ వస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా ఇంకా అనేక కుంభకోణాలు ఉన్నాయి. ఈ కుంభకోణాల విషయంలో బీజేపీ అనేది వాళ్ళ బీ టీం కానీ, revanth reddy గారు కానీ, congress ప్రభుత్వం కానీ ఈ టీఆర్ఎస్ గతంలో చేసిన అవినీతిని పూర్తిగా బయటికి తీసే పద్ధతి ఉంది. ఇంకోటి, నువ్వు నేర్పిన విద్య నిరాజాక్ష అన్నట్టు గతంలో రెండు సార్లు కూడా పది సంవత్సరాలు congress ఎమ్మెల్యేలని ప్రలోభాలకు లోన్ చేసి congress పార్టీని భూస్థాపితం చేసే పని కేసీఆర్ చేసిర్రు. ఈరోజు ఆయన విద్య ఆయనకే ఎదురవుతుంది. ఈరోజు అనేక మంది ఎమ్మెల్యేలు revanth reddy గారి పనితనాన్ని చూసి congress పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలో ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా భూస్థాపితం కాబోతుంది. అస్సాంలో గతంలో అస్సాం అస్సాం గణ పరిషత్ ఏ రకంగా అయిందో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉండేది అని చెప్పుకోవాల్సిన రోజులు మాత్రం ఖచ్చితంగా వస్తాయమ్మా.
ఇప్పుడు మరి బీఆర్ఎస్కి అంటే ఒక్క సీటు కూడా దక్కేటువంటి అవకాశం లేదంటారా?
బీఆర్ఎస్కు ఒక సీటు కానీ బీజేపీకి కూడా, బీఆర్ఎస్కు బీజేపీకి
అంటే మొన్న వచ్చినటువంటి సర్వేలు ఏం చెప్తున్నాయంటే congress పార్టీకి ఒక పన్నెండు సీట్లు అయితే రాబోతున్నాయి, అదేవిధంగా బీజేపీకి ఒక మూడు సీట్లు రాబోతున్నాయి, మిగతా ఉన్నటువంటి బీఆర్ఎస్కి ఏమో ఒక రెండు సీట్లు రాబోతున్నాయి అన్నట్టుగా కూడా అంచనా ఉంది. మరి మీరు ఏం చెప్తారు?
ఈరోజు పరిస్థితి చూస్తే గతంలో revanth reddy గారిని వ్యతిరేకించిన ఎంఐఎం పార్టీ కూడా ఈరోజు revanth reddy గారి పనితన పనితనాన్ని చూసి, వారి విధానాన్ని చూసి ఇండైరెక్ట్గా revanth reddy గారికి మద్దతు ఉండటం, ఈ ప్రభుత్వం అది ఐదు సంవత్సరాల దాకా కొనసాగాలని అసదుద్దీన్ గారు లాంటి వాళ్ళే మరి revanth reddy గారిని దీవించిన పరిస్థితి. ఈ పరిణామాలు చూసుకుంటే ఖచ్చితంగా ఒక సీటు తప్ప పదహారు సీట్లు congress పార్టీ గెలవబోతుంది. revanth reddy గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం నుంచి పద పదహారు మంది ఎంపీల్ని కేంద్రానికి అందించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయబోతున్నాం. దీంట్లో ఎలాంటి తిరుగులేదు. బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ congress పార్టీకి రాష్ట్రంలో పోటీయే కాదు.
ఇప్పుడు ఒక పక్కనేమో మోడీ గారి రోడ్ షో జరగడం, అదేవిధంగా ఒక పక్క kavitha arrest అవ్వడం ఎట్లా చూడొచ్చు?
అది వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారాలు కావచ్చమ్మా. మోడీ గారు బీఆర్ఎస్ అనేది అది డిఫరెంట్. కాబట్టి ఈడీ గతంలో నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ పెడుతూ పెండింగ్ పెడుతూ వచ్చి నిజంగా దాంట్లో న్యాయ విచారణ తేలింది కాబట్టి kavithaని అరెస్ట్ చేశారు. ఖచ్చితంగా ఆమె శిక్ష పడుద్ది, ఖచ్చితంగా కుంభకోణాలు వెలికొస్తాయి. దీంతో పాటు అనేక కుంభకోణాలు బయటకు వచ్చి కేసీఆర్ కలవకుంట కుటుంబం ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ కేసుల విషయంలో congress కి ఎట్లాంటి సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రంలో చేసిన అవినీతి మీద ఖచ్చితంగా revanth reddy గారు అవినీతి పరుల పైన చర్యలు తీసుకుంటాం అనేది జరుగుద్ది. Thank you.
Thank you so much.